Welcome to my channel. నా ఛానల్ పేరు Namsari Vlogs. ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి నిప్పట్లు. ఈజీగా బియ్యం పిండితో నిప్పట్లు చేసుకోవడము మనం ఈజీగా చేసేసుకోవచ్చు, సింపుల్గా. చూడండి, ఇలాగ రావాలంటే మనం ముందుగా ఇందులోకి మనం తీసుకున్నటువంటిది ఏంటంటే పల్లీలు. పల్లీల్ని లైట్గా వేయించుకోవాలి. వేయించుకొని పొట్టు తీసుకున్నాను, ఎక్కువ వేయించకుండా. అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు తీసేసుకొని పల్లీల్ని చిన్న ముక్కలు అయ్యేలాగా ఇలాగ ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక స్పూన్ లేదా ఒక 2 స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. అలాగే పసుపు, కొద్దిగా కారం. కారము ఎక్కువ వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి తినేటప్పుడు, నిప్పట్లు తినేటప్పుడు గొంతు మండుతుంది ఎక్కువగా వేసుకున్నామంటే. కాబట్టి అందుకే నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ కారం వేసుకొని అలాగే 3 కప్పులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి అయితే డైరెక్ట్గా నేను బియ్యాన్ని మిషన్ కాడించుకున్నాను. ఇందులో అయితే నేను నానబెట్టినది ఏం లేదు, బియ్యం అయితే నానబెట్టలేదు, అలాగే డైరెక్ట్గా తీసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇంకా ఎక్కువగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఎక్కువగా వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి ఒక 5 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం సాల్టు, తర్వాత కారము, అల్లం వెల్లుల్లి, ముఖ్యంగా ఇందులోకి వేసినటువంటి అల్లం వెల్లుల్లి మొత్తం పిండికంతా అప్లై అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి టేస్టే నీకు స్పెషల్గా ఇందులో వేసినటువంటిది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను దాదాపుగా 3 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను కదా. 3 కప్పుల బియ్యం పిండికి ఒక 2 కప్స్ లేక 2.5 కప్స్ వాటర్ పడుతుంది. ముందుగా ఒక కప్పు వాటర్ ఫుల్గా తీసేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వేసుకొని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేసుకోకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇలాగ మనము జొన్న పిండితో చేసుకోవచ్చు, అలాగే రాగి పిండితో చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే చేసుకున్నా కూడా జొన్న పిండితో అయినా రాగి పిండితో అయినా చాలా బాగా ఉంటాయి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా నిదానంగా కలుపుకోవాలి. మనం ఏమి మనకి నానబెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. డైరెక్ట్గా మనం కలుపుకోవడము, పిండి కలుపుకొని వెంటనే మనం నిప్పట్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఇలాగే ఇందులోకి కావాలనుకుంటే ఇంకా పుట్నాల పొడి వేసుకోవచ్చు, లేదా మినపప్పు, సారీ మినపప్పు శనగపప్పు, అలాగే పెసరపప్పు నానబెట్టుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
మనం ఇందులోకి అయితే జస్ట్ ఓన్లీ పల్లీలు మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే అవిగాని వేసుకోవచ్చు. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ రకంగా చపాతి పిండిలాగా వచ్చేలాగా అంతా బాగా కలుపుకోవాలి. ఈలోగా మనం ముందుగానే ఆయిల్ వేడి చేసుకోవాలి. నేనైతే ఆయిల్ ముందుగానే వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాగా కలిపేసుకున్నాను కదా. మొత్తం ఇలాగ కలిపేసుకొని జస్ట్ మనం ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం నిప్పట్లలాగా చేసుకోవడమే. చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు. చూడండి, ఇలాగా కన్సిస్టెన్సీ లాగా ఉండాలి. మనం బాల్ లాగా చేస్తుంటే ఈజీగా క్రాక్స్ రాకుండా ఈజీగా వచ్చేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక చిన్న కవరు, లేదంటే మనం డైరెక్ట్గా ఈజీగా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళైతే మనం పీట మీదనే ఈజీగా చేసుకోగలుగుతారు. కానీ మనం కొత్తగా చేసుకునే వాళ్ళైతే ఇలాగ కవర్ తీసుకొని కవర్ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, లేదా వాటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలాగే చిన్న బాల్ లాగా తీసుకొని చూడండి, కవర్ని క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు ఫ్లాట్గా ఉండేటువంటి ఒక గిన్నె తీసుకున్నాను. లేదా మీరు ఒక కప్ అయినా గ్లాస్ అయినా ఏదో ఒకటి ఫ్లాట్గా ఉండేటువంటి తీసుకొని మధ్యలో కరెక్ట్గా బాల్ మధ్యలో పెట్టి ఇలాగ ప్రెస్ చేసినామంటే మనకి ఈజీగా ఈక్వల్గా అన్ని వైపులా స్ప్రెడ్ అవుతుంది. చిన్న చిన్న పూరీలాగా. మీకు ఇంకా మందంగా అనిపిస్తే మరొకసారి చేసుకోవచ్చు. ఇలాగా చేసేసుకొని చూడండి, ఈజీగా తీసుకోవచ్చు. ఇలాగా ఆయిల్లోకి వేసేసుకోవడమే. మొత్తం అన్నీ ఇలాగ చేసేసుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇంకొకటి చేసి చూపిస్తున్నాను. మనకి ఈజీగా రాని వాళ్ళకి ఈజీగా ఇలాగ కవర్ పైన మనము ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ ఫ్లాట్గా ఉండేటువంటి గిన్నె తీసుకొని కరెక్ట్గా మధ్యలో పెట్టుకోవాలి. చూడండి, మధ్యలో పెట్టుకుంటేనే మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. లేదు మన దగ్గర నిప్పట్లు చేసేటువంటి ఇది ఉంటే నిప్పట్లు చేసే దాంతో చేసుకోవచ్చు. అలాగే లేనప్పుడు ఇలాగ చూడండి, ఈక్వల్గా మనం రెండోసారైనా చూసుకొని సమానంగా వచ్చేలాగా ఇలాగ ప్రెస్ చేసినామంటే మనకి నిప్పట్లు రేపు రెడీ అయిపోతుంది. తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. ఎందుకంటే మనం కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం కదా, ఇలాగ ఈజీగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లోకి వేసేసుకోవడమే. డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేస్తున్నాను. ఒక్కరే చేసుకోవచ్చు, మనకి ఇద్దరుగానే అవసరం లేదు. ఎందుకంటే ఈ నిప్పట్లు వేగడానికి కూడా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి కానీ, కాబట్టి ఒక్కొక్కరే చేసుకోవచ్చు. అలాగే మనం నిప్పట్లు మెయిన్ మనం ఫ్రై చేసేటప్పుడు ఏం చేయాలంటే లో ఫ్లేమ్ ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని తర్వాత మనం మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. అలా కాకుండా డైరెక్ట్గా మనం హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసినామనుకోండి, హై ఫ్లేమ్లో త్వరగా ఫ్రై అవుతాయి, కానీ టేస్ట్ అనేటువంటివి అంత బాగుండవు. మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలామంది స్టవ్ గ్యాస్ వేస్ట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా కాల్చేసుకుంటారు, కానీ అవి చేసినా కూడా మనకి అంత బాగుండవు. జాగ్రత్తగా ఇవి చూడండి. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇవి వేయించేటప్పుడు, నిప్పట్లు వేయించేటప్పుడు ఆయిల్ ఎగురుతుంది పైకి, చేతి మీదకి ఎగిరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగ మొత్తం వేయించుకోవడమే చూడండి. మరొక 2 వేసి చూపిస్తాను. 2 లేక 3 వేసుకోవచ్చు. వేసేటప్పుడు జాగ్రత్తగా ఒకటి పైనకి వచ్చిన తర్వాతనే, ఆయిల్ పైన తేలిన తర్వాతనే మరొకటి వేసుకోవాలి. అలా కాకుండా మనం వెంటనే వేసినామంటూ 3 అతుక్కుపోతాయి. 2 వేసినా 3 వేసినా కూడా అతుక్కుపోతాయి. ఒకటి పైకి వచ్చిన తర్వాత మరొకటి వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే, ఇప్పుడు నేను లో ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను. తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, అది మెయిన్ ఏంటంటే సైడ్స్కి బాగా కాలుతుంది, కానీ మధ్యలో కాలదు, మధ్యలో ఫ్రై అవ్వదు, మధ్యలో మెత్తగా ఉంటుంది. అలా మెత్తగా ఉంటే ఏమవుతాయంటే మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసినామనుకోండి, త్వరగా స్పాయిల్ అయిపోతాయి, త్వరగా బూజు వచ్చేస్తుంది. మనం తినడానికి కూడా మెత్తగా ఉంటాయి. ఒకవేళ 2-3 రోజులకే అయిపోయినాయి అన్నా కూడా మెత్తగా ఉంటాయి. అలా కాకుండా ఇలాగ మనం లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్నామంటే మిడిల్లో కూడా బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు మనం ఒక 15 రోజులు, నెల రోజులు పెట్టుకున్నా కూడా బాగా ఫ్రెష్గానే ఉంటాయి. మధ్యలో ఒక కాలంటే చూడండి ఇలాగున్నాయి. ఫస్ట్ ఇప్పుడు గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి చూడండి, గ్రీన్ అండ్ ఎల్లో కదా. నేను 2 డేస్ తర్వాత చూపిస్తాను చూడండి. తర్వాత ఏ రకంగా ఉన్నాయో 2 డేస్ తర్వాత ఏ రకంగా కనిపిస్తున్నాయి చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇలాగ మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం చేసినప్పుడు ఒక 1 అవర్ బయటే ఉంచుకోవాలి. బయటే ఉంచుకొని గాలి తగిలితే మనకి చల్లబడతాయి. ఇప్పుడు ఇందులోకి నేను 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఒక చిన్న 2 టమోటా ముక్కలు తీసుకొని చిన్నగా కట్ చేసుకుంటున్నాను. టమోటా ముక్కలు కట్ చేసుకొని ఇలాగ చేసామంటే సాయంకాలం టైంలో స్నాక్స్కి పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, డిఫరెంట్గా కూడా. ఒకే నిప్పట్టు అని అదొకటే తినే కాకుండా ఇలాగ మనం పచ్చి కూరగాయలు, టమోటాను, మన దగ్గర ఉండేటువంటి కొత్తిమీర, ఇలా కాడలతో సహా కొత్తిమీర, అలాగే చిన్న పచ్చిమిర్చి వేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్, ఇంకా మీ దగ్గర ఉంటే క్యారెట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత దోసకాయ అయినా వేసుకోవచ్చు. ఇలాగ డిఫరెంట్గా వేసుకున్నామంటే ఇంకా మెయిన్ పెసరపప్పు, నానబెట్టుకునేటువంటి పెసరపప్పు వేసుకున్నా తీసుకున్నా చాలా బాగుంటుంది.
ఇలాగన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను అండి. ఇవన్నీ తీసుకొని మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాం కదా, అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మసాలా, చాట్ మసాలా వేసుకున్నా, కొద్దిగా గరం మసాలా వేసా, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కొద్దిగా నిమ్మ చెక్క అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా నిప్పట్లు. నేను 2 డేస్ తర్వాత చేసి చూపిస్తానండి ఇవి. అదే రోజే కాదు, మీరు మనం ఒక 1 వీక్ తర్వాత అయినా కానీ ఇలా చేసుకొని తినచ్చు. ఇలాగ ఒక 4-5 తీసుకొని ఇందులోకి మనం ముందుగా మిక్సీ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలాగ మొత్తం అంతా నిప్పట్టు పైన పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. చూస్తేనే నోరు ఊరుతూ ఉంటుంది కదా. ఇలాగ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్కి పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఇలాగ రెడీ చేసి పెట్టినామనుకో ఒక ప్లేట్లో ఫుల్గా లాగించేస్తారు. ఇంకా కావాలనుకుంటే ఇందులోకి మిక్చర్ అయినా వేసుకోవచ్చు. మిక్చర్ కానీ బూందీ కానీ చిన్న మిక్చర్ ఉంటుంది కదా, ఏదైనా వేసుకోవచ్చు. ఇలాగ సింపుల్గా రెడీ అయిపోయింది చూడండి. వావ్ అనేలాగా కనిపిస్తుంది చూడ్డానికేను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. కావాలనుకుంటే ఇంకా ఇలాగా మిక్చరు, బూందీనో ఏదైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. Thank you for watching my channel.